బిజినెస్‌కు సంబంధించిన వీడియోస్ ఏమీ అప్డేట్ ఇవ్వట్లేదు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు కదా! నిజంగా అస్సలు టైం ఉండట్లేదండి. సో, అందుకని చెప్పేసి బిజినెస్‌కి సంబంధించిన వీడియోస్ ఏవి పెట్టట్లేదు. అయితే ఇంకా ప్యాక్ లాస్ట్ టైం ఇలాగే ప్యాక్ చేస్తూ weight check చేస్తున్న వీడియోకైతే ఒకళ్ళు కమెంట్ చేశారు. అలా weight ఎందుకు చెక్ చేస్తున్నారు కొంచెం చెప్పరా ప్లీజ్ అని చెప్పేసి. సో, అందుకని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే మనము పోస్ట్ ఆఫీస్‌లో పార్సల్స్ వేయాలి అనుకున్నప్పుడు మనకి వెయిట్‌ని బేస్ చేసుకునే అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో, నార్మల్ పార్సల్కి అయితే వెయిట్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇక స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పార్సల్ వీటన్నిటికీ వెయిట్తో పాటు డిస్టెన్స్ని బేస్ చేసుకొని కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే నార్మల్ పార్సల్ చేస్తాను కాబట్టి weight check చేసుకొని ఓన్లీ వెయిట్ని బేస్ చేసుకొని మాత్రమే ఉంటుంది. సో కొన్ని పోస్ట్ ఆఫీస్లో వాళ్ళే weight check చేస్తారనమాట. అయితే ప్రజెంట్ మేముంటున్నటువంటి ఊర్లో సో వెయింగ్ మిషన్ అయితే అక్కడ పోస్ట్ ఆఫీస్లో లేదు. అందుకని చెప్పేసి నేనే weight check చేసుకొని weight రాసేసుకొని వెళ్తాను. సో ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, అందులో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.